మన జీవితాలు ఏ విధంగా ఉన్నాయి ఈరోజు మన జీవితాల్లో గ్రహిస్తే, ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో నిర్ణయాలు అనేవి చాలా ప్రాముఖ్యం. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఎవరిని నమ్మాలి, ఎవరు చెప్పేది నమ్మాలి, ఎవరిని అనుసరించాలి అనే ఒక అయోమయమైన పరిస్థితుల్లో మనం జీవిస్తున్నాం కదా. పేరు ప్రఖ్యాతులు కలిగిన వారు ఒకటి చెప్తున్నారు, ఈ విధంగా చేయండి అని చెప్తున్నారు. వారి క్రియలు ఇంకొకరాగా ఉన్నాయి, ఇంకొకరేమో ఈ విధంగా చెప్తున్నారు, ఈ వాక్యం ఇలా చెప్తున్నారు, ఇది చేయమంటున్నారు, ఏమి చేయాలి అనేది మన జీవితాల్లో. మనం వెంబడించవలసింది మనుషులను కాదు, మనం వెంబడించవలసింది వారి ప్రవర్తనను కాదు, మనం వెంబడించవలసింది జీవం కలిగిన వాక్యం. యేసు ప్రభువారు ఏ విధంగా జీవించారు అనేది నిర్ణయం మనం తీసుకోవాలి. ఆయన వాక్యానుసారంగా వెంబడించడం అనేది మనం తెలుసుకోవాలి. ఈరోజు మన జీవితంలో పరిశుద్ధతతోని నీతిగా న్యాయంగా మనం జీవించాలి అనేది మనం గ్రహించాలి. ఎందుకు ఈ మాట నేను ఇంత ఖచ్చితంగా చెప్తున్నానంటే, ఈరోజు మనం తీసుకునే నిర్ణయాలు ఏ విధంగా ఉంటున్నాయంటే, ఎవరు ఏది చెప్తే అది కరెక్ట్ అనే విధంగా ఈ సోషల్ మీడియాలో ఒకరు కరెక్ట్ చెప్తే ఇంకొకరు విమర్శిస్తే ఆ రోజు ఇది నమ్ముతున్నాం, ఈ విమర్శించిన వారిది మనం నమ్మే వరంగా ఉన్నాం. కానీ వాక్యము మన జీవితంలో చదివినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడినప్పుడు దానికి తగ్గట్టు ఆ నిర్ణయం తీసుకొని మనం ముందుకు వెళ్ళాలి. ఒకరి మీద అభిమానం ఉంది వారిని వెంబడిస్తాను అనేది కదా, అభిమానాలతోని నేను చెప్పే మాట, మన విశ్వాస జీవితం ఇమోషన్స్ మీద, అభిమానాల మీద విశ్వాస జీవితం ఉండకూడదు. మన విశ్వాస జీవితము దేవుడిపై ఆధారపడి జీవించాలి. కాబట్టి అభిమానాలపై వారు ఫలానా వారు ఫలానా విధంగా ఉన్నారు అని చెప్పి, వారి దగ్గర ఇలా ఉంది అలా ఉంది అని చెప్పి విశ్వాస జీవితము ఉండకూడదు. ఇది చాలా ప్రాముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ నిర్ణయాలు మనం తీసుకోవడంలోనే మన విశ్వాస జీవితం ఎదగడం ఉంటుంది అనేది గమనించాలి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, వాక్యం ఎంతో బలంగా సెలవించేది నీ విశ్వాస జీవితాన్ని బట్టి, నీ విశ్వాస జీవితాన్ని బట్టే నువ్వు నీతిమంతుడుగా ఎంచబడతావు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. వాక్యానికి విరుద్ధంగా, వాక్యం కాకుండా ఫలానా వారు ఈ విధంగా అభిమానం నాకు నచ్చినట్టు ఈ రోజున్న తరం ఉన్నట్టు వారు చెప్తున్నారు, ఈరోజు తరం ఉన్నట్టు వారు ఉంటున్నారు కాబట్టి నేను వారిని వెంబడిస్తాను అనడము మూర్ఖత్వము నేను చెప్తున్నాను. అలా అని నన్ను కూడా వెంబడించండి, లేకపోతే నా వాక్యాన్నే వినండి అని కూడా నేను అనట్లేదు. ఏది ఎవరు చెప్పినా మీరు తీసుకోవాల్సిన నిర్ణయము వాక్యానుసారంగా మనం ఉందా లేదా అని. పౌలు మహాభక్తుడు చెప్పిన వాక్యాన్నే బెరియా క్రైస్తవులు వారు వెతికి వారు చూసి అప్పుడు వారిని నమ్మాను అనే మాట రాయబడింది. ఈరోజు మనం వాక్యంలో లోతైన అనుభవం కలిగి ఉండాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నాను తెలుసా? ఇక్కడ చూడండి, ఈ వీడియోలో మీరు చూస్తే చేప నీళ్ళల్లో ఉంది, కానీ 4 బార్డర్స్ ఉన్నాయి, అనగా చిన్న పాండు దాంట్లో నీళ్ళల్లో ఉంది. కానీ తను తీసుకున్న నిర్ణయం ఏంటిది? నేను ఇలా కాదు ఉండవలసింది, నా స్థానం ఇది కాదు, నా స్థానం నీళ్లలో ఉండాలి, నిజమైన నీళ్లలో ఉండాలని చెప్పి తను తీసుకున్న నిర్ణయంలో ఆ గోడలలో కట్టిన నీళ్లలోంచి అది బయటకి వచ్చి తన స్థానానికి తను వెళ్ళింది.
ఈరోజు నీ నా జీవితాల్లో కూడా మనం గ్రహించవలసింది ఏంటిది అని అనగా, మనం తీసుకునే నిర్ణయాలు మన విశ్వాస జీవితము అభిమానాలపై, మనం తీసుకునే నిర్ణయాలలో ఉన్న విశ్వాస జీవితము ఫలానా మనుషుల బట్టి కాదు, కానీ మనం తీసుకునే నిర్ణయాలు మన విశ్వాస జీవితంలో వాక్యాన్ని బట్టే ఉండాలి అనేది గ్రహించాలి. అలా మనం జీవించగలిగితే దేవుడు నీ జీవితాల్లో ఆయన దగ్గరికి నిన్ను తీసుకునే దేవుడు, నిన్ను ఆశీర్వదించే దేవుడు. నువ్వు ఎలాంటి శ్రమలకు అనుగుణంగా వెళ్ళినా ఆయన నీ తోడుండి నీ ద్వారానే యుద్ధము యెహోవా చేయించి ఆ యుద్ధంలో విజయాన్ని పొందుకునేటట్టు, ఏ శోధనలైనా ఎదుర్కొనేటట్టు నీ జీవితంలో ఆ విశ్వాసాన్ని బలపరిచే దేవుడు ఉన్నారు అనేది గ్రహించే ఆత్మీయ అనుభవంలోకి దేవుడు నిన్ను నడిపిస్తారు. నీ స్థానము నాలుగు గోడలలో కాకుండా నీ స్థానము జీవం కలిగిన దేవుని యొక్క రాజ్యంలో అనే విధంగా దేవుడు నిన్ను నిర్ణయాలు తీసుకునే విధంగా దేవుడు నడిపిస్తారు అనేది గ్రహించాలి. ఆ విధంగా మీ జీవితాల్లో, మీ విశ్వాస జీవితంలో నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆ విధంగా ఉండాలని మన ప్రియతమన్న జోషన్న గారు పరిశుద్ధాత్మ దేవుడి ప్రేరేపణ ద్వారా, పరిశుద్ధాత్మ దేవుడి నడిపింపు ద్వారా స్థాపించిన యేసు అనుచరులనే కుటుంబం, అదేవిధంగా మీ కుమారులం, మీ తోబుట్టులం, మీ స్నేహితులం, మీ కుటుంబ సభ్యులం, మీ తోటి విశ్వాసులం, మీ శ్రేయోభిలాషులమైన జాన్ స్పర్జన్ గారు, భక్త్ సింగ్ అనే నేను మీ కొరకు ప్రతిరోజు 4 పూటలు ప్రతి శనివారం రోజంతా మీ కొరకు ఉపవాస ప్రార్థనలు చేసే వారంగా ఉన్నాము అనేది మీరు మర్చిపోకండి. మీ కొరకు ప్రార్థిస్తూ ఉంటాం. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియజేయండి. సరైన నిర్ణయం తీసుకునేటట్టు వాక్యానుసారంగా మీకు గైడ్ చేస్తాం. ప్రార్థన చేయండి, దేవుణ్ణి అడగండి, దేవుడు మిమ్మల్ని నడిపించి దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. తప్పు నిర్ణయాలు తీసుకొని అభిమానంతో విశ్వాస జీవితాన్ని కొనసాగిస్తున్నా, లేకపోతే పరిస్థితులను బట్టి వారి ప్రవర్తనను బట్టి విశ్వాస జీవితాన్ని కొనసాగిస్తున్న దేవుడు మీతో మాట్లాడి నడిపించి ఆత్మానుసారంగా దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.